ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు నేను రాగానే జాబ్ క్యాలెండర్ పేరుతో భర్తీ చేస్తా అన్నారు. నేడు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాల కాలం పూర్తయినా సరే నేడుకు పూర్తి స్థాయిలో ఉద్యోగాలు భర్తీ చేయకుండా కేవలం 800 గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేశారు. ఆ గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు కూడా మీరు 4.5 సంవత్సరాలుగా వాళ్ళకి ఉద్యోగాలు లేని కారణంగా వయో పరిమితి పెరగడం జరిగింది. కాబట్టి వాళ్ళకు వయో పరిమితిని కూడా ప్రభుత్వం 42 నుంచి 44 సంవత్సరాలకి పెంచాలి. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ఎన్నికల ఫలితాలను చూసి నేడు కొన్ని ఉద్యోగాలు మాత్రమే విడుదల చేసి నేను జాబ్స్ విడుదల చేశానని నిస్సిగ్గుగా చెప్తా ఉన్నారు. మేము కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు కనుక 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఎలక్షన్స్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, నేను బటన్ నొక్కుతా ఉన్నాను, సంక్షేమ పథకాలు అందరి అకౌంట్ లో పడతా ఉన్నాయని. మేము కూడా ఒకే ఒక్క బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ యొక్క బటన్ పేరే ఈవీఎం. ఆ ఈవీఎం లో బటన్ నొక్కితే అక్కడ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఇంటికి పరిమితి అయ్యారో మీరు కూడా అదే విధంగా అధికారాన్ని కోల్పోతారు. కాబట్టి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము, అన్ని విద్యార్థి యువజన సంఘాల నుంచి 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకపోతే, మెగా డిఎస్సి విడుదల చేయకపోతే మీ ఇంటి ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
గుంటూరు జిల్లా అధ్యక్షులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు యువతకు పెద్ద పెట్టేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏ యువతకైతే పెద్ద పెట్టేస్తారని చెప్పారో అదే యువతని స్విగ్గీలో, జొమాటోల్లో పనిచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈ రోజు చూస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు రిలీజ్ చేస్తారని, మెగా డిఎస్సి నిర్వహిస్తారని, జాబ్ క్యాలెండర్ సంవత్సరానికి ఒకసారి రిలీజ్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక 4 సంవత్సరాలకి ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. దాంట్లో కూడా 10,600 ఉద్యోగాలు భర్తీ చేశారు. 10,600 ఉద్యోగాలు భర్తీ చేసినట్టుగా ఊరకు వదిలేరు కానీ ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేసినది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా గుర్తించుకోవాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు రిలీజ్ చేశారన్నారు. దాంట్లో వయోపరిమితి 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ యువకులు మొత్తం కూడా 2 సంవత్సరాలు పెంచమని వాళ్ళు అర్థిస్తా ఉన్నారు. దాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు వీళ్ళకి పెంచాలా వీళ్ళకి పెంచాలన్నట్టుగా అడ్డదిడ్డలుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మీరు అదే కనుక అలాగే మాట్లాడితే 2024లో మిమ్మల్ని మారుస్తారు ఆంధ్రప్రదేశ్ జనం అని కూడా అఖిల భారతీయ జన సమైక్య విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే గ్రూప్ 1, గ్రూప్ 2లో ఇప్పుడు పెద్ద పెట్టేస్తారన్న మీ మామను వచ్చారన్నాడు. ఎవరికి వచ్చారు మామని? ఉపాధ్యాయులు మొత్తం కూడా స్కూళ్ళు మొత్తం కూడా ఉపాధ్యాయులాగా బోసు కొడతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 50,000 పైచిలకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నువ్వు ఎవరికి పెద్దపీట చేస్తున్నావు తెలుసా? నీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి పెద్దపీట వేస్తున్నావు కానీ నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు కానీ, అన్ని వర్గాల ప్రజలకు కానీ నువ్వు పెద్దపీట వేస్తున్నట్టుగా లేదు. ఇదే కూడా కొనసాగితే 2024లో కేసీఆర్ కి మొన్న ఏ గది అయితే పట్టిందో 2024లో నీ గదే కట్టిందని, అదే గది పట్టిందని కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజలు మొత్తం కూడా భావిస్తా ఉన్నారు.